బాబా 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 బాబా, ఏంది నా నువ్వు ఎమ్మెల్యేగా నిలబడి ఇంత పేరుందని మాకు కూడా తెలియదన్నా. అసలు జనాలు లేకపోతే అన్న రమేష్ అన్నకే మా ఓటు, అన్న రమేష్ అన్నకే మా ఓటు, అన్న రమేష్ అన్నకే ఏంది నా అట్లా చెప్పుకుంటాను నీ పేరు గురించి? చెప్పురా నీళ్ళు చెప్పులే.
బాబ్బబ్బన్నా బయట పోతే నీ గురించి నా చెబుతున్నారు. ఆల్రెడీ నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి అనుకున్నావేమో, కాదున్నా ఎమ్మెల్యే గెలిచిపోయినాడు Ramesh sir MLA, Ramesh sir MLA అంటున్నారన్నా. ఏందనుకుంటున్నాను బయట ఫాలోయింగ్ నీది.
ఏరా మనమేనా ఎమ్మెల్యే? 5 ఏళ్ళు మనమే. అయినా అంత మీ అభిమానం రా.
నువ్వు ఎమ్మెల్యే అయినాక మమ్మల్ని మర్చిపోయావు స్వామి. దా నీ కాళ్ళు ఒత్తుకొని బతుకుతాండమో. ఎమ్మెల్యే అయిపోయినాక ఓ 2 ఎకరాలు గవర్నమెంట్ భూమి ఏడోసారి మాకు రాపిచ్చాలి చూడు, లేకపోతే నేను మళ్ళీ చెయ్యి కోసుకుంటే చెప్తానా. లే నువ్వు కూడా అడుగు వాయ్. వానికి కూడా 2 ఎకరాలు ఏడో చోట గవర్నమెంట్ భూమి ఇప్పించాలి చూడు నువ్వు.
ఏందిరా మనం ఎమ్మెల్యే అయితే గవర్నమెంటే మంది, భూమి ఏందిరా మొత్తం.
బా అన్న ఉండాల్సినోడు, అన్న ఉండాల్సినోడు.
ఇంకా చూసుకో.
ఏంది అప్పుడే నా కొడుకులు ఇద్దరు అన్న దగ్గర కాళ్ళ దగ్గర చేరినారు అప్పుడేను. నా నమస్తే, నువ్వు మా ఓట్లో ఓట్లన్నీ నీకే వేయించినా. నమస్తే.
ఏమరా శివ, నమస్తే, రారా.
వాడు శివగాడు వచ్చినాడు రా, దగ్గర దగ్గర జరుగు, కాలు పిసుకో, కాలు పిసుకో, కాలు పిసుకో.
ఓట్లన్నీ వేయించినాం కదా, ఇంకా మనమే ఎమ్మెల్యే.
మా వాళ్ళ ఓట్లన్నీ నీకే వేయించినా. నీకు ఓట్లు వేసినా మా వాళ్ళు అయితే సంతోషంగా లేరునా.
ఏందిరా ఓట్లు వేసినారు సంతోషంగా లేరా? ఎందుకు లేరా?
ఈసారి ఎమ్మెల్యే నువ్వే అని మా కాలనీ వాళ్ళంతా ఫిక్స్ అయినారన్నా. నువ్వు ఒక 50,000 అయినా మా కాలనీ వాళ్ళందరికీ కొద్దిగా పార్టీ ఇస్తాను.
50,000 ఏంటి వాయ్? నా వానికి 50,000 ఏంటి కన్నద్దో, మా వాటిలో అందరూ నీకే ఓట్లు వేసినారు, ఓట్లు గుద్దినారు అన్నట్లే. దో మా వాళ్ళకు 50,000, వానికి 30,000 చాలే.
నో, వాళ్ళిద్దరికంటే నేనే పోలింగ్ పెంచిండేది, ఓట్లు వేయించిండేది నేనే, ఇంటింటికి ఆటోలు పెట్టి ఓట్లు వేయించిన అన్న, పోలింగ్ అని నీకు పెంచిచ్చిన. వాళ్ళకి ఎంత ఇస్తావో నాకు సంబంధం లే, నాకైతే 60,000 కావాలన్నా, నువ్వు 60,000 ఇవ్వాల్సిండేదన్నా, ఏమన్నా చేసుకోన్నా.
ఇస్తాలేరా, 50,000 కదా, నేను ఎమ్మెల్యే అవుతాండా, మీకు అడ్డమైంది. ఒరే నువ్వు 60,000 కదా అడిగిండేది, రే నువ్వు 50,000 కదా, ఒరే శివ నువ్వు 50,000 కదా అడిగిండేది, అందరికి ఇస్తా సరేనా? సంతోషంగా జబర్దస్తిగా పార్టీ చేసుకోండి.
అన్న దానకర్ణుడు, అబ్బా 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 అబ్బా, అన్న చాలా గొప్పోడు రా స్వామి. అడుగుతానే 50,000 ఇస్తాడు అన్న. అసలు నిజంగానే నీకు 60,000 నాకు 50,000 ఇస్తాడు. దా లెక్కిన్నా.
లే లెక్కంతా పనిచేసినాం కదరా, పోలీసుల రైటింగ్ ఉంది, క్యాష్ యాడ్ ఉంది నా దగ్గర.
నీకు చెప్పాలన్నా నీకు ఆ మాత్రం తెలివి లేదన్నా. ఏందన్నా ఫోన్పే కొట్టున్నా ముగ్గురికి నాకు 50 50 60 క్యాష్ బ్యాక్ అని వస్తుందినా.
క్యాష్ బ్యాక్ వస్తుందా? ఉండు నీకు కొడతాను. అనిల్ పడింది చూడు నీ దాంట్లో. ఏ శివ పడిందిరా, పండగ చేసుకోపండిరా, పండగ చేసుకోండి.
నా thanks నా.
రే శివ తీవై, ఈ కాలు నాది అయ్యేది, ఆ కాలు అనిల్ గాంధీ. దా రే చేయి పెట్టినా అంటే మర్యాద ఉండదు చెప్తానా.
నేనా ఈ కాల్ నాదే.
నో అట్లా కాదన్నా, మా నువ్వు మా చుట్టుపక్కల వాళ్ళందరూ ఇచ్చినావు, మా బంధువులు అందరూ ఉన్నారు కదన్నా, మా పెద్దమ్మోళ్ళు, మా పిన్నమ్మోళ్ళు, మా అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదన్నా, వాళ్ళకు కూడా పార్టీ ఇలా, వాళ్ళకు కూడా ఒక 40,000 ఇన్నా సరిపోదు, నువ్వు ఇచ్చిన 50,000 సరిపోదు.
నీకొకరికైనా రక్త సంబంధం ఉండేది, మాకు లేరు అనుకోండివా? మా బంధువర్గమే దాదాపు 200 మంది ఉన్నారు. నా వాళ్ళ మాటలు ఏమింటావు నా నువ్వు, అవన్నీ పట్టించుకోవద్దు. నాకు ఇంకో 70,000 కొట్టునా ఎట్లన్నా కానీ.
మీకు రక్త సంబంధమే, నాకు ప్రాణమిచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు. మా పేటంతా నేను ఊ అంటే ఇట్లా దుమికే వాళ్ళు ఉన్నారు ముందుకి. అట్లే కదా సార్కి అన్ని ఓట్లు నేను వేయించింది. సార్ వాళ్ళతో నాకు అవసరం లేదు, మీరు 2, 3 దా 82,000 ఏంటి సార్?
కాదురా, ఇంతకుముందే 50,000 ఇస్తూ కదరా, మళ్ళా బంధువులు అంటారు, చుట్టాలు అంటారు, ఏందిరా ఇది?
రే ఏంది నువ్వు ఎమ్మెల్యే అయినావు, కాబోయే ఎమ్మెల్యే కూడా కాదు, ఎమ్మెల్యే అయినావు, నువ్వేందన్న లెక్క గురించి ఆలోచించి ఇంతకు 30 ఎంతలు తింటావు కానీ నీవు లాస్ట్ టైమే 500 కోట్లు నొక్కినా ఉంటావు, భలే ఉంటావు కానీ.
నా మనకి కౌంటింగ్ అవసరం
ఏందోరా మీరు
నా
లేదన్నా.
అబ్బా.
చెప్పేది మర్చిపోతున్నా, మా ఫ్రెండ్స్ రాత్రికి ఆ ఊరోళ్ళ ఆడోళ్ళందరినీ పిలిచి రికార్డింగ్ డ్యాన్స్ చేయించుకుంటామంటున్నారన్న. ఆ రికార్డింగ్ డ్యాన్స్కు ఆడోళ్ళు 30 మందిని పిలిపించుకుంటాను. దో ఒక ఆయమ్మకు 2,000 కావాలంటన్నా, ఒక 60,000 అట్లా కొట్టన్నా, కోరికి 2,000 అన్నా, 60,000 కావాలన్నా, అట్లా 60,000 కొట్టన్నా. నా
రే 60,000 బాగుందిరా ఇది.
మా పేటలో కానీ అంత యువకులేనా, మొన్ననే అంత పెద్ద మనుషులైనారు. మేము 40 మందిని పిలిపించుకుంటామన్నా వాళ్ళైతే.
సరేనా, పంకజము సక్కుబాయి వస్తున్నారు కదా, మా గేర్లో ఉండే ముసలోళ్ళు అయితే కొట్టుకొని చస్తారనా, వాళ్ళనైతే ఫస్ట్ పిల్లం పిన్నా. మా ముసలోళ్ళు అయితే మొత్తుకుంటారు రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఇట్లా అబ్బబ్బబ్బ పంగలు తిరుగుతారునా ఇట్లా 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 ఇట్లా. వాళ్ళకేం ఆనందమునా. ఆ పంకజం సక్కుబాయిని అయితే కంపల్సరీ తోలుకుంటారు నువ్వు.
రికార్డింగ్ డ్యాన్స్లు ఎన్నైనా పెట్టుకోని రా. ఒరే ఆ పంకజం సక్కుబాయి మా బజార్లో ఉండే ముసలి వాళ్ళకు కూడా బాగా ఫ్యాన్లు, తీసుకురా రా. రే అరే తీసుకురా.
నా ఈయన మంచి హుషారుగా ఉన్నావు, ఈయన ఈయన డబ్బులు ఈయన.
ఏ హరిగా ఇదిగో, లే శివగా ఇదిగో, రే అనిల్ ఇదిగోరా, ఎంజాయ్ చేయండి రా, ఖుషి ఖుషిగా చేయండి.
నా సంతోషం తట్టుకోలేకున్నామన్నా. ఓట్లు వేస్తేనే నీ పరిస్థితి ఇట్లుందే, ఇంక ఎమ్మెల్యే అయిపోతే ఇంక మేము ఎట్లా నీ చుట్టూ తిరగల్లో, ఎట్లా మేము నీకు సేవ చేసుకోవాలో మాకు అర్థం కాలే. కాదన్నా జాతర వస్తుంది కదా, జాతరకి మా ఊర్లో మా వీధిలో వాళ్ళందరూ బట్టలు కుట్టించుకుంటామన్నారన్నా, దానికి 30,000 ఏంటన్నా.
ఏం చేస్తారా నాకు ఇది లేకుండా? అయినా అప్పుడే జాతర వచ్చిందా, మరి దానికి కూడా డబ్బులు కావాలి ఇప్పుడు.
నా జాతర పెద్దమ్మ జాతర ఉంది కదా, ఒక 40 పొట్టెన్లు, 30 మేకలు, ఒక 200 కోళ్ళకినా అంతా మొత్తం 2 లక్షలు వేసేయన్నా. ధూమ్ ధామ్ చేస్తామన్నా. ఆ రోజు ఉంటుంది జాతర రోజు. మీరు నడుచుకొని వస్తా ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే సార్ అంటే అసలు దాని కథే వేరునా. నా అట్లే దొనవు నాటు సార్ 200 లీటర్లు పంపిమన్నా వాళ్ళకి చెప్పి.
నా జాతర ఎట్లా చేస్తున్నారు నీ గురించి 10 ఊర్లు చెప్పుకోవాలన్నా. అందుకే నేను మా సొంతూరు పక్కల చుట్టుపక్కల ఉండే ఊర్లన్నీ పిలుస్తానా, వాళ్ళకి నువ్వు ఖర్చు పెట్టుకోవాలన్నా. పెట్టుకుంటే గినా నీ పేరు అట్లే 10 ఊర్లలోనూ మారు మోగిపోవాలన్నా. ఆల్రెడీ నువ్వు ఎమ్మెల్యే అయిపోయినావు, 2 లక్షలు కంపల్సరీ కొట్టాల్సిండేదన్నా నువ్వు.
ఏంద్ర మీరు పొగినట్లే ఉంది, 50,000 అండ్రి, 30,000 అండ్రి, మళ్ళీ 2 లక్షలకు వచ్చినారా? ఏమి క్యాలిక్యులేషన్ రా మీవి?
నా ఏంది నన్ను ఒక ఎమ్మెల్యే అయితే ఒక కాంట్రాక్ట్ 100 కోట్లు వస్తుంది. మాకు జల్లుతాండేది ఇసుక, నువ్వు చల్లుతాండేది పెద్ద డ్యామ్ కట్టుకుంటావు, నువ్వు నా గురించి మాట్లాడేది ఏందన్నా 2 లక్షలు లే ఇవే ఇంకోసారి చేయి కనుక పెట్టినా అంటే మా అయ్యకాలు ఇది.
ఏ మళ్ళా ఇదే అమ్మా,
ఏ దా శివ మర్యాద కూడా చెప్తానా. ఓ ఇంకేం లేదన్నా, రాత్రికి అందరం కలిపి సినిమా పోదామన్నా. టికెట్లు బుక్ చేయన్నా, 10,000 పెట్టి అందరికి టికెట్లు బుక్ చేయన్నా.
Good evening sir. Sir, social media poster, flexi, food expenditure, YouTube, Facebook, WhatsApp, Instagram, Twitter sir, మొత్తం కలిపి 35 lakhs plus GST ఉంటుంది సార్.
అమ్మయ్య ఏంద్రా వీడు మనందరం తినిన దానికి త్రిబుల్ తింటాడు వీడు.
35.
35 లక్షలు ప్లస్ GST అంటే ఏందో మొత్తం ఎంత ఇస్తాడు నా కొడుకు. రే ఎట్లా దీనికి వీనికంటే ఎక్కువ తినాలరా మనం, ఎట్లా? ఏంద్రే నా కొడుకు మన ముగ్గురం తినిన దానికి త్రిబుల్ తింటున్నాడు.
నా మనం పిఏ ఇన్నే బాగుండున్నా.
ఊనరా వాడు 2 అక్షరాలు, వాడు చదివింది ఏం లేదురా, ఏ బి దాన్ని తిప్పేసి చదివినాడు, బి అని చదివినాడు.
అంత చదివే చదవలే, మనం ఎట్లా పిఏ అవుతాము?
వానికి ఏం చదివేం రాదురా
అవునా?
అవునా,
వాడు. లే వీడు చాలా ఎక్కువ తిన్నాడంట్రా ఎలక్షన్స్లో కూడా. దో అయ్యకి ఎట్లా ఒకట్ల వీనికి అయ్యకి ఒక తంట పెట్టి మనం మన దూరం పంపించేసి ఆ డబ్బులన్నీ మనం తిందాము.
పంపించేద్దాం, పీక్కుందాం పీక్కుందాం,
నా మనోని ఏమన్నా పిఎన్ పెడదాంలేనా సార్కే.
అంతే అంతే
అంతే అంతే.
మన ముక్కల్లోనే ఉండాలి.
మన పిల్లలు ఎవరు చదువుకున్నారు ఎవరు లేరా?
సార్ వాళ్ళకి చెక్ వద్దంట సార్, క్యాషే కావాలంట. రేపటికల్లా ఇమ్మంటున్నారు సార్. మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయిపోతే కష్టం అని చెప్పేసి చెప్తున్నారు. మీరే కన్ఫర్మ్ అంట సార్ ఎమ్మెల్యే.
రే ఆ పద్మావతిని అడిగి 35 లక్షలు ఇప్పించుకో, GST రే సన్నగొత్తండి రా, సన్నగొత్తండి మీ అభిమానంగాను.
ఏం కాదన్నా పద్మావతి అంటే చిన్న మేడమే కదా.
అబ్బా ఒరే మీరు ఊరుకుండండి రా.
కాదు కాదు
ఒరే రే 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 ఏ
తెలుసు తెలుసులే.
రే
కార్లో తీసుకొని పో, మధ్యలో మనోళ్ళు ఉన్నారు కదా, నీకు కావాల్సింటే వాళ్ళని ప్రొటెక్షన్ తీసుకో.
ఏందిరా వానికి 43,
ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు పక్కన, అన్నలు కూడా తీసుకెళ్ళు.
నా 43 అంటాను వానికి.
ఏదైనా అయితే నాకు ఫోన్ చేయి, వాడు ఎవడన్నా పోలీసు వాడు పడితే నాకు ఫోన్ చేయి.
దో
అన్నదని చెప్పు, తొందరగా పో, మళ్ళీ లేట్ అయితే ఇబ్బంది అవుతుంది, పో తొందరగా పో, ఫస్ట్
నా 43 అంటాను వానికి.
ఈ పుజు రే వాడేందిరా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి 42 లక్షలు మింగుతాడు వాడు.
సెటిల్ చేయి ప్రాబ్లం అంతా.
ఏంది నా వాడు
మొత్తం దొంగనా కొడుకున్నట్టున్నాడు. ఈ పుజుడు ఎమ్మెల్యే అయిపోయినని చెప్పి చాలా బిల్డప్ కొడుతున్నాడు. ఆడ పడిండేది 10 ఓట్లు కూడా పడలే. దో
కాదన్నా,
కాదన్నా మన మాదిరి వాడేమన్నా ఓట్లు ఇచ్చినాడా?
ఎట్లా కొట్లా కాదు లేరే ఓట్లు కూడా ఏడేపిస్తు తప్పుడు కూతలు గుర్తు గబ్బునా కొడక.
ఏమే పిల్ల
నువ్వు ఏపిచ్చింది 6 ఓట్లు, ఈడు 3 ఓట్లు. నాకు తెలియదే ఎంతమంది ఏపించినారా.
నువ్వే టచ్
నా నువ్వు మళ్ళీ ఇట్లా
దో
చేసుకొని వచ్చింటేనా 43 నీకు వస్తుంటే కదా.
నిజాలు చెప్పొద్దు నా.
మన వాళ్ళు ఎవరినైనా చదువుకున్నాను చూడండి.
ఏ ఏ
కాదున్నా నువ్వే.
అన్న ఏ అన్న పలుకుబడి ఎంత ఉంది?
ఏందిరా, ఏంది గుసగుసలురా?
ఆడ పోలీసు వాళ్ళు కూడా అన్న ఎమ్మెల్యే అయిపోతాడు, కారు పట్టుకుంటే కూడా విడిచిపెట్టని చెప్తానా నా.
అట్టుంటాదిరా.
నో వాళ్ళంతా
ఏనా అసలు
నా
సోకే.
కానీ కానీరా మన
పిల్లలు
అన్నా సంతోషం అన్న, చాలా సంతోషము.
కథ.
దో మా మనిషి నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు నువ్వు.
నా
దా
ఒక్కసారి అయినాక చూడండి రా మన కథ.
నో నా దేవుళ్ళలో రాన్నా నువ్వు అట్లా ఒకసారి
లే చక్రం చక్రం తిప్పుతా, చక్రం తిప్పుతారే.
నా లేదు నా
జాతరకు జాతరకు రావాలన్నా నువ్వు.
జాతరలో రాన్నా నువ్వు.
పోరా
జాతరకి
నా వస్తా అన్నా.
పోరా పోరా.
మన ఎమ్మెల్యే అన్నకి
రైట్,
కాదునా జై
ఎమ్మెల్యే రమేష్ అన్నకి, ఎమ్మెల్యే రమేష్ అన్నకి జై.
జై, ఎమ్మెల్యే అన్నకి జై.
జై
లేని అట్లా, లేని
లేని అట్లా
నా
అట్లా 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 లేనా
సింహం ఉంది అట్లనా?
నా సక్కుబాయి
పుల్లి
అసలు ఏందన్నా అసలు
పంకజంలో
పుల్లి చూడు
డ్రెస్ ఏమి అదేమి. నా వస్తా అన్నా, మీసం తిప్పన్నా
పుల్లి.
పోరా.
అన్న అన్న ఒకసారి అట్లా మీ గుడి ఈ మీసం అన్నా, ఈ ఎడం చేత్తో కుడి మీసం తిప్పన్నా.
నా అట్లా నా
నా అన్న నా అన్న అట్లా కాదన్నా, ఇట్లా ఇట్లా ఇట్లానండి.
రమేష్ అన్నకి జై.
అట్లానన్నా, ఇట్లా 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 అట్లా అన్న తొడగొట్టను తొడగొట్టనా తొడగొట్టను.
నా
ఏ
ఏ
అబ్బా పులి
నా నా వస్తా అన్నా, వస్తా అన్నా.
గెలిచిపోయినావు
ఎమ్మెల్యే అన్నకి జై.
నా జై.
జై, ఎమ్మెల్యే అన్నకి జై.
నా కొడక తప్పుడు కుతర నీకు వస్తే డబ్బులు దొబ్బుతారా నా కొడక నువ్వు.
43 లక్షలు కొట్టేస్తాడు.
నా కొడక బయటికి రా చెప్తాను నీకు. లోఫర్ నా కొడక అంత డబ్బులేనే.
నా వీంతో 4 లక్షలన్నా బిక్కోవాల నువ్వు
డే మాకు కనుక 20 లక్షలు ఈకపోతే కోసి కారం పెడతా నా కొడక.
ఉంది నీకు దాంట్లో.
బయటికి రా చెప్తా, బయటికి రా నా కొడక.
మాకే మూడు పెట్టి ముంచాలని చూసావరా?
నా దాంట్లో నాకు 10.
బయట బయట బయట.
మీరు వాడు రానేవాడు.
Waste fellows, uneducated fellows, బోడి చిల్లర కోసం కాళ్ళు అన్నీ పిసుక్కుంటూ కూర్చున్నారు. అదే మేము చూడు ఫైల్ తీసుకుని అఫీషియల్గా 43 lakhs వచ్చేసింది. అట్లుంటుంది మనతోటి.
రమేష్ అనే నేను భారతదేశ
రే శివ, మధ్యలో ఏంటి పోయి నువ్వు వచ్చినావు, ఏంటి పోయి వచ్చి లెక్క అడుగుతున్నావు, నీకేం హక్కు ఉంది రేడా?
సార్వభౌమ.
కష్టపడి తిరిగింది మేము.
నా ఏంది నా మనలో మనం కొట్లాడుకుంటా? వాడు పిల్లి బిత్తిరిగాడు వచ్చి 43 లక్షలు కొట్టుకొని బాయోడు.
కరెక్టే రేడు చెప్పింది.
నిజమేనా ఇది? ఏ నువ్వు కిర్రారా.
రే రారా ఇట్రా.
రే రా రా.
రే ఏందిరా నువ్వు సన్న బుక్ పెట్టుకొని వచ్చి 43 లక్షలు అడుగుతావా అన్నని?
ఏ ఏంది నా మీద చేస్తున్నారు మీరు? నా కాలర్ పట్టుకున్నారు కదా, రేపు పొద్దున్న పోలీస్ స్టేషన్లో మీకు మక్కీరి రొక్క పెట్టకపోతే నా పేరు తిప్పేసుకొని పెట్టుకుంటా చూడండి.
అయ్యో ఏదో తెలియక చేసినాం నేను సార్.
వద్దులేండి సార్, లేండి సార్, అవన్నీ పట్టించుకోకూడదు అని సార్.
తెలియక అన్నాం నేను sir. Sorry sir, sorry sir, sorry sir,
Sir sorry sir, sorry sir.
సరే.
మనమంతా ఎమ్మెల్యే కోసం పనిచేస్తున్నాం సార్ మనము.
సరే సార్. సార్ సార్ కాదురా శివ, పోయి పోయి మనం ఓడిపోయి ఎమ్మెల్యే చుట్టూ తిరిగినా మీదరా.
అన్నా
ఈయన ఓడిపోతాడు, అధికారంలో ఉన్నాడు, మన పనులు ఏం జరగవు. ఆ అధికార పార్టీ దగ్గర చేరుకునే బాగుంటాడా?
నువ్వు ఇప్పుడు పోతే వాళ్ళు రాణించుకోరేమన్నా
రానిచ్చుకోర్రా అదే కదా.
యారా నీ
కాదురా ఇంకెట్లా ఇంక మనం 5 ఏళ్ళు ఎట్లా బతకాలి? ఈయన దగ్గర ఏం లేవు. ఇంకా రేపు పొద్దున రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంక అన్నీ అమ్ముకొని వడ్డీలు గిడ్డీలు కట్టుకొని రోడ్డు మీద పడ్డమే.
నా. ఆ ఎమ్మెల్యే దగ్గర మనకు తెలిసినోడు ఉన్నా అన్న, వాడి నుంచి అట్లా పోయి లింక్ చేసుకున్నాం మనం.
పోయి ఫస్ట్ పోయి కాలు పట్టుకుందాం మనం కూడా.
మాట్లాడదాం
పోదాం
అంతేనో తప్పు
పా పా పోదాం పా.
పోదాం పోదాం పోదాం, వంద మాట్లాడించి పోదాం.
అయిపోయిందంటే అయిపోయిందా. పదాం పదా.
నీకు బాగా తెలుసా?
వస్తాను, బయటకు వస్తాను, బయటకు వస్తాను, పాలే.
వాడు మనోడే.
నమస్తే అన్న, వస్తానా.
నమస్తే వస్తాను.